Jaanam TV కి స్వాగతం. శుక్రవారం ఉదయం పీలేరు మండలం కోటపల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాలను జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పాఠశాలలో నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన పథకానికి చెందిన రిజిస్టర్, పాఠశాలకు సంబంధించిన స్టాక్ రిజిస్టర్, పాఠ్యాంశాల ప్లాన్ రిజిస్టర్ తదితర రిజిస్టర్లను పరిశీలించారు. విద్యార్థుల స్టూడెంట్ కిట్స్ పరిశీలించారు. అనంతరం 10వ తరగతి పిల్లల తరగతి గదికి వెళ్లి అక్కడి పిల్లలను ఆర్థిక వ్యవస్థపై పలు ప్రశ్నలను పిల్లలను అడిగారు. పిల్లల జవాబులతో జిల్లా కలెక్టర్ సంతృప్తి చెందారు. అనంతరం పాఠశాల పిల్లలతో కలిసి మధ్యాహ్నం భోంచేసి మధ్యాహ్న భోజన పథకాన్ని స్వయంగా పరిశీలించారు. కలెక్టర్ తన సొంత నిధుల నుంచి స్కూల్కి సైన్స్ ల్యాబ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయిస్తానని పిల్లలకు తెలపగా పిల్లలు మరియు ఉపాధ్యాయులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ తనిఖీలో జిల్లా విద్యాశాఖ అధికారి you Sivaprakash Reddy, AD Prasad Babu, tahsildar Mehboob Basha, Pileru ఎంఈఓలు లోకేశ్వర్ రెడ్డి, పద్మావతమ్మ, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శివశంకరయ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు రావడం జరిగింది. జస్ట్ ఒక ఎలా మిడ్ డే మీల్ ఎలా ఉంది, ఎలా తీసుకుంటున్నారు, అలాగే పిల్లలకు లెసన్ ప్లాన్స్ కానీ, టీచర్స్ అటెండెన్స్, పిల్లల అటెండెన్స్ చూడడము, అలాగే ప్రెమిసెస్ క్లీన్లీనెస్, హెల్త్, డిఫరెంట్ పారామీటర్స్ని తెలుసుకోవడానికి స్కూల్ విజిట్ చేయడం జరిగింది. సో వివిధ అంశాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఏవైతే కొంత గ్యాప్ ఉందో అది డిఈఓ గారికి అలాగే ఎంఈఓ, హెచ్ఎం గారికి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఇక్కడ తీసుకునే ఫీడ్బ్యాక్ని అలాగే ఇతర మనకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో కూడా తీసుకొచ్చే విధంగా చూస్తాము. యూనిఫామ్స్ వచ్చేసి వచ్చాయి, పిల్లలకు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. మిడ్ డే మీల్ వచ్చేసి ఇక్కడ ఇస్కాన్ వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు. ఈరోజు మెనూ ప్రకారం ఇవ్వడం జరిగింది. బట్ నేను కూడా వాళ్ళతో కలిసి తిన్నాను, సాటిస్ఫాక్టరీ ఉంది, సో బాగుంది. సో అలాగే పిల్లలతో కలిసి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. పిల్లలు కొద్దిమంది అంటే పిల్లలు స్కూల్కి ఇంకా కావాల్సినవి కొన్ని అడిగి ఉన్నారు. అవి ప్రభుత్వం నుంచి వాళ్ళందరికీ అందేలాగా మేము చర్యలు తీసుకుంటాము. Thank you.